సమస్త తెలుగు భాషాభిమానులందరికీ నమస్కారం.
గత ఎపిసోడ్లో మేమడిగిన పొడుపు కథ, ఐదుగురిలో చిన్నోడు, పెళ్లికి మాత్రం పెద్దోడు. కమెంట్ బాక్సులో సరైన సమాధానం ఇచ్చిన వారు గాలి చైతన్య, గుర్రపు పద్మావతి, రాచర్ల మల్లేశం, నందాల మల్లేష్, పోతర్ల కార్తీక్. ధన్యవాదాలు.
గత శీర్షిక తెలుగు వ్యాకరణంలో పద నిర్మాణం, భాషా భాగములు తెలుసుకున్నాం. ఈ శీర్షికలో మనం సర్వనామము తెలుసుకుందాం. సర్వనామము నామవాచకాలకు బదులుగా వాడే వాటిని సర్వనామాలు అని అంటారు. ఉదాహరణకు అతడు, ఆమె, నీవు, మీరు, నేను, మేము, వారు. సర్వనామమును 8 విధములుగా విభజింపవచ్చును. సంబంధ సర్వనామము సంబంధం ఉండే అర్థాన్ని తెలియజేసే సర్వనామం సంబంధ సర్వనామం. ఉదాహరణకు ఈ పని ఎవడు చేస్తాడో వాడే దోషి. ఇక్కడ ఎవడు, వాడు అనే రెండు సర్వనామాలు పనిచేయడానికి, దోషి అవడానికి ఉండే సంబంధాన్ని తెలియజేస్తాయి. కనుక ఇలాంటివి సంబంధ సర్వనామాలు అనబడును. విశేషణ సర్వనామము సర్వనామ రూపంలో ఉన్న విశేషణ శబ్దాలు విశేషణ సర్వనామాలు. ఉదాహరణకు అందరూ అందరూ కాదు. అందరూ అనేది విశేషణ సర్వనామం. సంఖ్యావాచక సర్వనామం సంఖ్యలు తెలియజేసే సర్వనామాలు సంఖ్యావాచక సర్వనామాలు. ఉదాహరణకు ఒక నియమము, ఇద్దరూ ఒకటి. ఇక్కడ ఒక, ఇద్దరు అనేవి సర్వనామాలు. సంఖ్యేయవాచక సర్వనామం ఇవి సంఖ్య చేత సంఖ్యగా చెప్పబడతాయి, కానీ నిర్దిష్టముగా ఎవరో ఏమిటో చెప్పవు. కనుక సంఖ్యేయవాచక సర్వనామాలు. ఉదాహరణకు వారు ముగ్గురు వీరే. ఆ ముగ్గురు వీరే అంటే వారు పురుషుల, స్త్రీల, లేక స్త్రీ పురుషుల అని ఇక్కడ చెప్పబడి లేదు.
పురుషులకు సంబంధించిన సర్వనామం. ప్రథమ, మధ్యమ, ఉత్తమ పురుషులకు సంబంధించిన సర్వనామాలను పురుషులకు సంబంధించిన సర్వనామాలు అని అందురు. 1 ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. ప్రథమ పురుష వాడు, వారు. మధ్యమ పురుష నీవు, మీరు. ఉత్తమ పురుష నేను, మేము.
నేటి సామెత: జీతం లేకుండానే తోడేలు గొర్రెల్ని కాస్తానన్నదట. అసలు గొర్రెలు తోడేలుకు ఇష్టమైన ఆహారం. తోడేలు గొర్రెల్ని కాస్తాననటం వాటిని స్వేచ్ఛగా తినటానికే గాని వాటిని రక్షించడానికి కాదు. గొర్రెలను కాచినందుకు జీతం కూడా వద్దన్నదంటే ఇంకా అనుమానించాల్సిన అవసరం ఉంది. దుష్టులు ఏ ప్రతిఫలం లేకుండా మంచి పని చేస్తామని ముందుకు వచ్చినా అది మనకే నష్టం. ఇలాంటి సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. నేటి పొడుపు కథ: ఎన్నో భాషలను వినిపిస్తుంది కానీ నోరు లేదు. గంట కొట్టి వినిపిస్తుంది, చేతుల్లేవు. ఏమిటది? ఎన్నో భాషలను వినిపిస్తుంది కానీ నోరు లేదు. గంట కొట్టి వినిపిస్తుంది, చేతుల్లేవు. ఏమిటది?
మీ సమాధానం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సమాధానం వచ్చే ఎపిసోడ్లో ఖచ్చితంగా మేము తెలియజేస్తాం. అంతవరకు మీ అందరికీ నమస్కారాలతో సెలవు.
మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే parahushar ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయడం మర్చిపోకండి.